హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఇది ఫ్రైడే మార్నింగ్ బ్లాక్ అండి. ఇంకా మా చిన్నమ్మాయి అయితే పూజలు చేసేస్తుంది తెలుసు కదా, దానికి నేను చేయను, అదే చేస్తుంది, బాగా చేస్తుంది. నన్ను అసలు చేయనివ్వదు కూడా, అదే చేస్తుందండి, బాగా చేస్తుంది అన్నమాట. అది చేసాకైతే మనకి ఇస్తుంది అన్నమాట. నేను ఓన్లీ దీపారాధన చేస్తాను, అగరత్తులు వెలిగించి పూజ కాడ దండం అన్నీ మా చిన్న అమ్మాయి పెట్టుకుంటుంది. ఓ పక్కన అయితే దేవుడి పాటలు కూడా పెడుతుందండి. దేవుడి పాటలు పెట్టి అది పాడుతూ అయితే పూజ అయితే చేస్తుంది. ఎందుకో తెలియదు దానికి పూజలు అంటే మహా ఇష్టం అండి. మా శృతి కూడా అంతే, ఎంతసేపు పూజలు చేస్తూ ఉంటుంది అన్నమాట. ఇంకైతే ఇది నైట్ అండి. నైట్ అయితే మార్నింగ్ అయితే కంగారు కంగారుగా వండేసానండి. చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాను. పొద్దునైతే ఏం షూట్ చేయలేకపోయాను. కానీ సందాలండి, సందాల ముద్దపప్పుని గుమ్మడికాయ చారు అయితే కాస్తుంది అనమాట. దానికోసం టమాటాలు, ఉల్లిపాయలు, కొత్తిమీర కాలుతో సహా వేసుకోవచ్చండి. ఇందులో చింతపండు రసం, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసండి. గ్యాస్ మీద అయితే పెట్టేసుకోవాలి. ఇందులో కొంచెం మెంతులు అయితే వేసుకోవాలి. ఎప్పుడైనా చారులో మెంతులు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాలుగు మిరియాలుని ఇంకా మెంతులు అయితే వేసేసి బాగా మరగనివ్వాలండి. మరిగాక తాలింపు పెట్టేసుకుంటామన్నమాట. చిన్నంత అల్లం ముక్క కూడా చితక్కొట్టుకుని వేసుకున్నానండి. ఇదొక మంచి హెల్తీ రెసిపీ అయిపోతుందండి. ఎందుకంటే ఇందులో మనం అన్నీ వేసామన్నమాట, అన్నీ హెల్తీ వేసామన్నమాట. ఇంకా అదైతే బాగా మరిగిపోయిందండి. ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. సింపుల్గానే తాలింపు అయితే రెడీ అయిపోయింది. చారులో అయితే వేసేసాను. గుమ్మడికాయ చారు అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలకి చాలా ఇష్టం అండి గుమ్మడికాయ అంటేనే. గుమ్మడికాయ చారు చాలా టేస్టీగా ఉంటుంది. అందులో పప్పులోకి అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఓ పక్కన పప్పు కూడా ఉడికిపోయిందండి. పప్పు కూడా తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను ఇప్పుడు. అందులోనే ఇంకా చారు తాలింపు పెట్టాను కదా, అదే మూకుట్లో అయితే ఇంకా పప్పు కూడా తాలింపు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఈయన నాకు ఇందులో నంచుకుంటాక ఏమైనా కావాలని అనిపించింది అన్నమాట. అనిపించాక అప్పుడు ఈయనకు కాల్ చేశాను. ఎందుకంటే నేనే బంగాళదుంప బజ్జీ వేద్దాం అనుకున్నాను, కానీ ఈయన కాల్ చేసి వచ్చినప్పుడు మూందాల్ బజ్జీ అమ్ముతారండి ఇక్కడ, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. మూందాల్ బజ్జీని ఇంకా బంగాళదుంప బజ్జీ కూడా తెచ్చారు పిల్లల కోసం అయితే. ఈయన పకోడీని ఎర్రగా ఉంది చూసారా, అది కారపొడి అన్నమాట. బజ్జీలు పొడుము ఉంటుంది కదండి, అది మిక్సీ పట్టేసి కారపొడి చేస్తారు, చాలా బాగుంటుంది. ఈ మూందాల్ బజ్జీ అండి చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఒకసారి ఎప్పుడో ఈయన తెచ్చారు, అప్పటి నుంచి నాకు బాగా నచ్చేసి, ఎందుకంటే నాకు ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఈయనకి కాల్ చేసి చెప్తే ఈయన అయితే తీసుకొస్తారన్నమాట. ఇంకా ఇంట్లో పని అంతా అయిపోయాకండి. సందాల పడుకునే ముందు అయితే నేను ఇందాక ఉసిరికాయలు 2 కేజీలు ఉసిరికాయలు అయితే తీసుకొచ్చాను. అవి అయితే ఇప్పుడు అండి శుభ్రంగా కడిగేసుకుని ముక్కలు కోసేసుకుంటున్నాను. ఎందుకంటే నేను మామూలుగానే ఉసిరికాయలు రసం అయితే పొద్దున్నే పిల్లలకి ఈయనకి ఇస్తాను. ఇంకా ఎక్కువ కాలం నిలవ అయితే ఉండట్లేదండి.
నల్లగా అయిపోతున్నాయి కాయలు. ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకుని ముక్కలు కోసి ఎండబెడదాం అనుకుంటున్నాను అనమాట. ఏమో ఎలా ఉంటాయి ఎప్పుడు చూడలేదు. ముక్కలు కోసి ఎండబెడదామని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేస్తాను. మామూలుగా అయితే కొన్ని కాయలు ఉన్నాయి మొన్న తెచ్చినవి, అవి జ్యూస్ కింద ఉంచేసి ఇంక ఈ ముక్కలు కింద కోసేసుకుని ఎండపెట్టేసుకుంటే ఎప్పుడైనా అన్ సీజన్లో కూడా యూజ్ చేసుకోవచ్చు కదా అనేసి నేనైతే ఈ 2 కేజీలు ఉసిరికాయలు అయితే నేను శుభ్రంగా కడిగేసుకుని తుడిచేసుకుని అయితే ఎండపెట్టుకుందామని అనుకుంటున్నాను అనమాట. ఎండాకైతే బాగా చిన్నగా అయిపోతాయి అంట కదండి. అవి ఎండిన వీడియో కూడా నేను నెక్స్ట్ బ్లాగ్లో అయితే పెడతాను. మనం ఇన్ని కాయలు ముక్కలు కోస్తే ఒక పళ్ళు అయినాయి అండి, అవి ఎండిపోయాక చాలా తక్కువ అయిపోయినాయి అన్నమాట. అది కూడా నెక్స్ట్ బ్లాగ్లో అయితే చూపిస్తాను. ఇవన్నీ కట్ చేసినప్పటికీ నా చాకు కూడా ఇరిగిపోయిందండి. చాలా టైం అయితే పట్టేసింది అనమాట. బాగా ముగ్గినాయి కూడా ఉసిరికాయలు. మనకు చెట్టు నుంచి పడ్డాయి కదండి, మనకు అంత ఫ్రెష్గా అయితే లేవు కానీ పర్లేదు. ఎందుకంటే చాలా రోజుల నుంచి నేను వచ్చిన కాంచి చూస్తానండి ఉసిరికాయలు ఇక్కడ బాగా దొరకట్లేదు అన్నమాట. చాలా రోజుల తర్వాత దొరికినాయి. ఇంకా దొరికినాయి కదా అనేసి నేనైతే ఒకసారి 2 కేజీలు అయితే తీసుకొచ్చేసాను. ఈ 2 కేజీలు రేటు ఎంత ఉంటుందో కామెంట్ చేసి చెప్పండి, వాళ్ళకి నేను సెండ్ చేస్తాను, రిప్లై ఇస్తాను కంపల్సరీ. అయితే 2 కేజీలు ఉసిరికాయలండి. మనకైతే తౌడు లెక్కిస్తారు కదా. ఇవి అయితే మా చిన్నమ్మాయిని అన్నాను తుడమ్మ అంటే అదే తుడుస్తుంది చూసారా. ఇంకా ఒక్కొక్క ఇంకా టవల్కి అయితే తుడిసేసుకుని ప్లేట్లు అయితే వేసేసింది. ఇవి అయితే పచ్చి బఠానీలు అండి, అవి కూడా కేజీన్నర తీసుకొచ్చాను. కేజీన్నర 50 రూపీస్ మాత్రమే. అవి కూడా మా చిన్నమ్మాయి ఒలిచిపెట్టింది నాకు. వాళ్ళ తాతయ్య అది కూర్చుని ఇంకా బఠానీలు కూడా ఒలిచేశారు. ఇంకైతే ఉసిరికాయలు అయితే మా చిన్నమ్మాయి నాకు శుభ్రంగా నీట్గా తుడిసేసిస్తుంది. నేనైతే కట్ చేసుకుంటాను. తుడమ్మ అంటే తుడిసింది. చాలాసేపు నాకు కొంచెం హెల్ప్ చేస్తుంది అంటే మా శృతి చేయదు కానీ వంటకాడ మా చిన్నమ్మాయి ఇలాంటి పనులు అయితే నాకు చేసి పెడుతుంది. బఠానీలు ఎప్పులు తెచ్చినా సరే దానికి చెప్తాను, వాళ్ళ అమ్మ అంటే ఇంచక్కడగా ఒలిచి ఇచ్చేస్తుంది. వాళ్ళ తాతయ్య అది పైన కూర్చుని వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళిపోయి ఒలిచి అయితే ఇచ్చేస్తారన్నమాట. ఇంకా ఉసిరికాయలు అయితే నీట్గా తుడిసేసిందండి. తుడిసేసాక నేనైతే ఒక పక్క నుంచి అయితే కట్ చేసేస్తున్నాను. ఇలాగా 2 కేజీలు ఉసిరికాయలు ఒలవడాకైతే నాకు చాలా టైం పట్టేసింది. అంతసేపు అయితే వీడియో తీయలేదు కానీ లాస్ట్న కట్ చేసాక వీడియో తీద్దామని అనుకున్నాను కానీ నాకైతే అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఈయన కంగారు పెట్టేస్తున్నారు, తిడుతున్నారు అనమాట, ఇంక లైట్ తీ లైట్ తీ అనేసి. ఇంకైతే నేను ఇంకా లాస్ట్ని కట్ చేసాక అయితే వీడియో అయితే తీయలేకపోయాను. ఉసిరికాయ చూసారా ఎంత ఎర్రగా ఎంత ముగ్గిందో తెలుసా అండి. చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట ఇవి. ఇవి మొత్తం ఎండాక ఎన్ని గుప్పుడు కూడా అవలేదండి, అవి కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా పుల్లగా ఉన్నాయి వగరగాని. నేనైతే దీంతో ఉసిరికాయతో పులిహోర చేస్తాను. వీళ్ళకైతే పచ్చికాయ రసం తీసిస్తాను. ఇంకా పుదీనా పచ్చడి, టమాటా పచ్చడి ఏమైనా చేసినప్పుడు అందులో కూడా చింతపండు లైట్గా వేస్తాను. ఇంకా ఒక కాయ రెండు కాయలు ఉసిరికాయలు అయితే వేసేస్తాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా హెల్త్కి కూడా మంచిది కదండి. సీజన్లో దొరికినప్పుడు కంపల్సరీ తినాలండి. మా ఇంట్లో అయితే నేను బాగా అయితే ఇదివరకు అంతా దీని గురించి నాకు అంత తెలిసేది కాదు, ఇది తింటే ఇంత మంచిది అనేసి. ఈ మధ్య దీనికోసం బాగా విన్నాను అనమాట. అందుకనేసి అప్పటి నుంచి ఎక్కడ ఉసిరికాయలు కనిపించినా నేనైతే అస్సలు వదలనండి. హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా ఇందులో లేని విటమిన్స్ కానీ కాల్షియం కానీ ఇంకా ఎంత మంచిదంటే కింగ్ అని చెప్పాలి. తినేటిల్లో బెస్ట్ అండి ఇది. మనకి ఏ సీజన్లో దొరికినాయి ఆ సీజన్లో తింటే హెల్త్కి మంచిది కదండి. ఇంకా మనం మన వాళ్ళు అయితే పచ్చళ్ళు అవి పెట్టుకుని ఇంకా నల్ల పచ్చళ్ళు ఇలా పెడతారు కదండి, అది కూడా హెల్త్కి చాలా మంచిదే. ఇంకా ఉసిరికాయని ఏదో రకంగా అయితే తీసుకోవాలి కంపల్సరీ. చాలామంది స్వీట్గా కూడా చేసుకుంటారు, క్యాండీ చేస్తారండి. నేను లాస్ట్ ఇయర్ అయితే ఆమ్లా క్యాండీ చేశాను. అది కూడా టేస్టు ఏంటి పందారులో నానబెట్టేసుకుని ఎండబెట్టుకోవాలన్నమాట. అది కూడా చేశాను నేను. ఈ ఇయర్ అయితే చేయట్లేదు. ఇంకా నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ గైస్.